హలో అండి, welcome back to our channel D S C at the rate. ఇప్పుడు మనం తెలంగాణ మాండలిక పదాలు వాటి యొక్క అర్థాల గురించి చూద్దాం. గ్రామర్ సిరీస్ మనకు ఆల్రెడీ నడుస్తుంది. ప్రకృతి వికృతులు, పర్యాయ పదార్థ పదార్థ సారీ పర్యాయ పదాలు, నానార్థాలు ఇవన్నీ చెప్పడం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ప్రకృతి వికృతుల వీడియో కూడా రిలీజ్ చేశాను, ఓకేనా? ఇప్పుడు మనం ఫస్ట్గానే చూసుకున్నట్లయితే గంజు అంటే పెద్ద గిన్నె అని అర్థం తెలంగాణ మాండలికలో. కంచం అంటే పళ్ళెం, ముంత అంటే చెంబు, అర్రె లేదా అర్ర లేదా మిద్దె అంటే గది, లగ్గం అంటే పెండ్లి, అరుసుకోవడం అంటే మర్యాద చేయడం, ఓమ అంటే వాము, బూగ అంటే తూనీగ, కుల్ల అనగా టోపీ, దోవతి అనగా పంచె, చెక్క అనగా గిర్నా లేదా మర, చెద్దరు అంటే దుప్పటి, బెడ్షీట్ అంటాం కదా అలా, గమ్మున అంటే మాట్లాడకుండా, గమ్మునుండు సైలెంట్గా అంటాం కదా ఆ మీనింగ్, పిరం అంటే ధర ఎక్కువ, గొట్టు అంటే కఠినం, జరంత అంటే కొంచెం, జరాగా అని అంటాం కదా, జరంత అంటే కొంచెం, లొల్లి అంటే గొడవ, మస్సు అంటే ఎక్కువ, బిరానా అంటే తొందరగా, బిరన్రా అంటాం కదా తొందరరా, సైదం గోధుమ పిండి, ముత్తెమంత కొంచెం, ముత్తెమంత పెట్టు అని అంటాం కదా అలా, పైలం పదిలం, పైలంగా పోయిరా బిడ్డ అని అంటాం, బరిగే బెత్తం, నొసలు నుదురు, గజ్జెలు పట్టీలు, ఎనకసిరి తరువాత, పిసరంత కొంచెం, సర్ది జలుబు, సర్దయిందంటాం కదా, ఇర నివద్ది నిజం, ఇమానం ఒట్టు, కమ్మ పేపరు, చెవకమ్మలు చెవిదిద్దులు ఇయర్ రింగ్స్, ఇగురం ఉపాయం, పోత్రం రుబ్బురాయి, విసుర్రాయి తిరుగతి, అంగి చొక్కా, గుల్ల గంప, పలారం పలహారం, గుమ్మి గాదె, కాకా అనగా వేడి. పర్వతం లేదా సర్గతం అంటే అట్లకాడ అని అర్థం తెలంగాణ మాండలికంలో. దడి అంటే కంచె, మడుగులు అంటే మురుకులు, చేతులకు పెట్టుకుంటారు కదా చిన్నపిల్లలకి, చే చేతులకి వేస్తారు కొంచెం గాజు టైప్లో కడియాల టైప్లో ఉంటాయి, వాటిని మడుగులు లేదా మురుకులు అంటాం. కళ్యమాకు అంటే కరివేపాకు, తెలంగాణ సైడ్ మనం ఏమంటామంటే కరివేపాకుని కళ్యమాకు అంటాం. ఆగమాగం అంటే హడావిడి, ఎందుకురా భయ్ ఆగమాగం అవుతున్నాం అంటాం కదా అలాగన. ఫార్టీ సిక్స్ వచ్చేసి మోటా, మోటా అంటే మోటానే. తూము వచ్చేసి మధుం, కాండి అంటే ఊజు అని అర్థం, పాలె అంటే మేడి, కర్రు అంటే నక్కు, ఏవైనా ఇనుప వస్తువులు కొడవలకు కానీ లేదంటే గొడ్డలికి కానీ కర్రు పెట్టి కర్రు పెట్టేయడం, నక్కు పెట్టేయడం అనే పదాలు మనం వాడుతూ ఉంటాం. ఓకేనా? పెండ పేడ. గిర్రా లేదా పయ్య అంటే ఉండ ఆర్ చక్రం అని అర్థం. అనిగెంకాయ అంటే అనపకాయ, దీన్నే సొరకాయ అని కూడా అంటాం. పుంటికూర అంటే గోంగూర. చోడి తమిదలు, సజ్జ సద్ద, ఎలుగు కంచె, గొండ్లెం గొలుసు, గడ్డపార గుణపం, సింగిడి హరివిల్లు, ఆణెము దేశం, కందిలి అంటే లాంతర్ అని మీనింగ్, గోండు జిగురు, జిగురు జిగురుగా జిగటగా, జిమ్ములు చేపలు, లగాంచి బలంగా, ఆపతి కష్టం, ఉరుకు పరుగు, రికం తీరిక, దడి కంచె, మునుపు క్రితం, సొక్కం మంచి నిజాయితీ, అల్కగా తేలికగా. ఎవరైనా బరువు లేని పిల్లల్ని పట్టుకుంటే ఏంది ఇంత అల్కగా ఉన్నావు బలం లేదంటాం కదా, అలా. ఉసికే ఇసుక, బుక్కు తిను, సందుగు అంటే పెట్టె, బోళ్ళు అంటే వంట గిన్నెలు, భయానా అంటే ముందు ఇచ్చే డబ్బు, అడ్వాన్స్ అడ్వాన్స్ ఇస్తాం కదా ఏదైనా గేదెలు నాములు అట్లా కొన్నప్పుడు, లేదంటే ఏమైనా మిర్చి పత్తి ఇట్లాంటివి కొన్నప్పుడు రైతులకి అడ్వాన్స్ కొంత మొత్తంలో అడ్వాన్స్ ఇచ్చి వెళ్తాం. ఈవెన్ మనం ఏదైనా వేరే వస్తువులు గోల్డ్ అవి ఇవి కొన్నా కూడా కొంచెం అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకుంటాం కదా, అలా దాన్నే భయానా అంటాం. యారాలు తోటికోడలు, తిర్లమర్ల వెనుకది ముందుకి ముందుది వెనకకి, ఎల్లెల్ కళ వెల్లకిల అంటే రివర్స్, ఆమడలు కవలలు, దూప దప్పిక, దేవులాట వెతుకుట, తక్కెడ త్రాసు, దురస్తు బాగుచేయు, తపుకు మూత, బుగులు భయం, భయం పట్ బుగులు పట్టుకుంది ఆ సిచ్యువేషన్ అలా జరిగినప్పుడు నాకు బుగులు పట్టుకుంది అనే సందర్భంలో వాడతాం ఈ పదాన్ని. బుగులు పట్టుకుందంటే భయం పట్టుకుందని. చెండు బంతి, పుడ ప్యాకెట్, కారటు ఉత్తరం, ఆగబు అత్యాస, సైసు ఉండు, కొప్పెర వేడి నీళ్ళ కాగు, వేడి నీళ్ళు పెట్టుకుంటాం కదా మనం, తంతే మెట్టు, కపాయం పొదుపు.
లిక్కి చిన్న కొడవలి, బయలెల్లి బయలుదేరి, షర్బత్ పానీయం, బటువు ఉంగరం, సోయి ఆలోచన, సారలు లేదా సార్కలు గీతలు, సుతారి మేస్త్రి, కాంట పిన్నీసు, కురచ పొట్టిగా, కీసుపిట్ట ఈల, మురంగడ్డ చిలకడ దుంప లేదా గెన్సిగడ్డ, బుడబుంగ అంటే నీటి కోడి, గంగాళం పెద్ద పాత్ర, దండుగా జరిమానా, మొగులు మేఘం లేదా ఆకాశం, కీస జేబు, ముంత చెంబు, సొక్కం మంచి. సొక్కం అనే ఆ పదం మనకు ఆల్రెడీ రిపీటెడ్ రిపీట్గా వచ్చిన వర్డ్. ఓకేనా? ఇవన్నీ మనకి తెలంగాణ మాండలిక పదాలు మరియు వాటి యొక్క అర్థాలు ఒక మార్కుకు వస్తాయి, ఇవి గుర్తుంచుకోండి.